హాయ్ ఫ్రెండ్స్, నేను Paper Shop Narsi. మీకు ఒక వస్తువు చూపిస్తా చూడండి. ఐరన్తో తయారు చేసింది, ఐరన్ రాడ్తో తయారు చేసిన పెన్ను. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. ఐరన్ రాడ్ తోటి, ఐరన్ రాడ్తో తయారు చేసిన పెన్ను ఇది. చూడండి, ఇది పడుతుంది కూడా మళ్ళీ. చూడండి, అన్నీ ఐరనే రాడ్ ఇది. చూడండి, నీకు కొట్టి చూపిస్తా చూడండి. చూడండి, ఐరన్ రాడ్ తోటి మొత్తం రాడే ఇది, మంచిగా పడుతుంది కూడా మళ్ళీ. చూడండి, ఇది ఫ్రెండ్స్, మంచి మంచి వస్తువులు చూపిస్తూ ఉంటా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పాత పాత వస్తువులను చూపిస్తా. Bye bye friends.